ఇలా సరిపోద్దా?
ఇలాగా సపరేట్.
ఓకే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అస్సలు మిస్ అవ్వద్దండి. చికెన్ పికిల్ చూసుంటారు, మటన్ పికిల్ చూసుంటారు, రకరకాల పికిల్ చూసుంటారు. చికెన్తోనే ఇప్పుడు పావని ఒక వెరైటీ పికిల్ చేస్తుందన్నమాట. అదేంటో పావనియే చెప్పుద్ది. పావని దగ్గరికి వెళ్దాం రండి.
హాయ్, బాగున్నారా? హరి చెప్పినట్టున్నాడు కదండి, చికెన్తో వెరైటీ రెసిపీ నోరు రోల్ అయిపోతుంది అని. అదేంటంటే చికెన్ తొక్కు పచ్చడి అనమాట. ఇంట్లోని ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఇంగ్రీడియంట్తో సహా చూపించేస్తా. ఇది ఆల్రెడీ రెసిపీ ఎప్పుడో ఎప్పుడో ఒక 3 months అయిపోతుంది నా ఛానల్లో చేస్తాను. కాకపోతే నేను క్లియర్గా ఏం చూపిలే, జస్ట్ చికెన్ తొక్కు పచ్చడి చేస్తున్నానని చెప్పి ఇంగ్రీడియంట్స్ షార్ట్లో చేస్తా. ఆ ఫుల్ వీడియో చేయండి అని చెప్పి హరి షేర్ చేసినప్పుడు హరి ఛానల్లో చేయండి అని చాలామంది అడిగారు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మనం సరిగ్గా పెద్ద వీడియోలే పెట్టలేదు. సరే, ఈరోజు ఇంకా మధ్యలో 2 రోజులు పండగలు వచ్చినాయి, ఏయో టాపిక్లు నడుస్తున్నాయి, ఇంకెందుకులే అని చెప్పి మేము కొన్ని రోజులు వీడియోస్ పెట్టలేదన్నమాట. సరే, ఇప్పుడైతే చికెన్ తొక్కు పచ్చడి చేసుకుందాం. దీనికైతే ఫస్ట్ చికెన్ తీసుకున్నామండి, బోన్లెస్ చికెన్. కొద్దిగా బోన్స్ కూడా ఉన్నాయిలేండి, పర్లేదు, నోట్లో వేసుకుని నవలేదే కాబట్టి.
బ్రెస్ట్ పీస్ కదండి, మొత్తం బ్రెస్ట్ పీసే కొట్టించాము.
బ్రెస్ట్
ఎందుకంటే తొక్కు పచ్చడి అంటే తొక్కు తొక్కు అయిపోవాలి కాబట్టి
తుక్కు తుక్కుగా తొక్క తొక్కగా చేసేయాలి కాబట్టి ఈ బోన్స్ ఉన్నాయి, వేసేస్తా దీన్ని కూడా.
చేసేయాలి కాబట్టి. ఇదిగోండి మొత్తం అంతా కూడా
ఏమైంది
అవి కూడా పిప్ అయిపోతాయిలే. ఇదిగోండి ఒకసారి చేతి పావని. ఇదిగోండి ఎలాంటి బ్రెస్ట్ పీస్ అయితే తీసుకోండి, మెత్తగా ఉండేది. లేదంటే బోన్లెస్ కొట్టించుకొచ్చినా పర్లా, ఇలాంటిది అయితే ఈజీగా ఉంటుంది అనమాట.
అంతే. ఇప్పుడు ఇందులోనే ఉప్పు పసుపు వేసి ఫస్ట్ చికెన్ని ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసేయాలి అది.
ఓకే, చికెన్ అయితే పొయ్యి మీద పెట్టేసామండి, ఉడకబెట్టేద్దాం. పావని, ఇది కూడా చికెన్ అదే పచ్చడి టైపు మామూలుగా నిలవ ఎంతకాలం ఉంటుంది?
అంతే, నిల్వ మామూలు చికెన్ పికిల్లానే మా 2 నెలలు అలాగా. కాకపోతే ఏంటంటే 2 నెలలు ఉంటుంది ఫ్రిడ్జ్లో వాటిలో పెట్టుకుంటే ఉంటుంది. కానీ ఏంటంటే నాన్ వెజ్ ఎప్పటికప్పుడు మ్యాక్సిమం ఒక 10 days 15 days క్లియర్ చేసుకోవడం బెస్ట్.
clear చేసుకోవడం బెస్ట్ అంటావా?
నాన్ వెజ్ ఎంత నిల్వ ఉన్నా కానీ క్లియర్ చేసుకోవడం బెస్ట్. ఇంకా వేరే హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి తప్పదు కాబట్టి ఒక 2 months అని మామూలుగా ఉంటుంది, నిల్వ అయితే ఉంటుంది. నిమ్మకాయ ఒక 15 days 10 days అలా ఉంచుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెద్ద ఏమి శ్రమ కూడా ఉండదు కదా.
కానీ ఎప్పటికప్పుడు తినేయడం బెస్ట్ అంటావా? అవునులే,
ఒక గంట 2 గంటలు టైం తీసుకుంటే సరిపోద్ది.
ఓకేరా.
మనకంటే వీడియోకి కాబట్టి ఇప్పుడు మామూలుగా వంట చేస్తే గంట 2 గంటలే, వీడియోలతో చేయాలంటే ఒక 6-7 గంటలు. అంటే మనం ఆపుకొని చూపించుకుంటే చేస్తాం కాబట్టి మనకు టైం పట్టిద్ది. ఇంట్లో చేసుకుంటే గంట 2 గంటలు అయిపోద్ది.
పావని, అది ఉడికేలోపు దీంట్లోకి మసాలాలు ఏమేమి కావాలో ఒకసారి చెప్పేసాయి.
ధనియాలు ఇప్పుడు కేజీ కొలతలు చెప్తున్నా, కరెక్ట్గా కావాలంటే ఒక 4-5 స్పూన్లు ధనియాలు తీసుకోండి, ఓ 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, చెక్క లవంగాలు యాలక్కాయలు కొన్ని, ఇవంతా తీసుకొని నెక్స్ట్ ఏం చేయాలో చెప్తా. తీసుకోవాల్సినవి అడిగావుగా, ప్రాసెస్ చెప్పట్లే.
సరేలే.
అదిగోండి చూడండి పీస్ ఎలా అయితే ఉడికిపోయిందో, మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయినాయి అన్నమాట. ఇంకా అయిపోయినట్టేనా పావని?
తీసేసి చల్లార్చుకోవాలి.
ఓకే, ఈ చికెన్ అంతా చల్లారేలోపు ఇప్పుడు 1 by 1 మసాలాలు అయితే ఇందాక చెప్పింది కదండి పావని, ఇవన్నీ డ్రై రోస్ట్ అయితే చేసేసుకోవాలంటండి. అన్నీ ఒకేసారి వేసేయచ్చా?
ఆహా లేదు, వన్ బై వన్ చేసుకోవాలి.
దేనికి అది విడిగా అంటండి. ధనియాలు అయితే ఏగిపోయినాయండి. నెక్స్ట్ ఆవాలు, ఆవాలు చిటపటలాడుతున్నాయి చూడండి, ఇంకా తీసేద్దాం. జీలకర్ర, అలాగే ఈ మసాలా సరుకులు కూడా వేసేద్దామండి. చెక్క, లవంగాలు, యాలక్కాయలు, అలాగే మెంతులు కూడా.
మాడకుండా రోస్ట్ చేసుకోవాలి. మాడిందంటే ఇంక చేదు వచ్చేస్తుంది.
అదేలే, ఈ మసాలాలు కూడా వేగిపోయినాయి, ఇవి కూడా తీసేద్దాం. ఇంక ఇవన్నీ చల్లారిన తర్వాత నీట్గా పౌడర్ చేసి తెచ్చేసుకుందామండి డైరెక్ట్గా.
పౌడర్ చేసుకోవాలి. ఇది అది మామూలుగా చికెన్ పీసెస్ పీసెస్గా చిన్న చిన్న పీసెస్ చేసుకుంటాం కదా, ఈ తొక్కు పచ్చడి ఏంటంటే ఇదిగో ఇలాగ,
ఇప్పుడు ఏంటి చీల్చే ప్రక్రియ అంతేగా?
అంతే. ఇదిగో ఇలాగా తొక్కులు తొక్కులుగా తీసుకొని సపరేట్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత ఇదిగో ఇలాగా, అంటే మనకి ఎంత పొడుగ్గా కావాలి.
అరే రే,
బ్రెస్ట్ పీస్ తీసుకునేది ఏంటంటే ఇదిగో ఇలాగా బాగా వస్తుంది అని చెప్పి పొడుగు పీస్ అయితే, లేదంటే చిన్న చిన్న పీసెస్ ఎలా అయినా పర్లా, చిన్నవి అయినా చిన్న పీస్ తీసుకున్నా ఇలా బాయిల్ చేసుకుని ఇలా తీసేస్తే వచ్చేస్తుంది.
అదేలే, చిన్న చిన్నగా ఉంటే బాగుంటుంది.
కాకపోతే ఇంత పొడుగు రాదు అంతేగాని ఈ చిన్న పీసులు తీసుకున్నా పర్వాలా. మామూలు చికెన్ కొట్టించుకున్నట్టు కొట్టించుకున్నా బోన్లెస్ ఇలా అన్నా తీసేసుకోవచ్చు.
ఓకే, ఇలా సరిపోద్దా?
ఇలాగా సపరేట్
ఓకే, ఇదిగోండి మొత్తం అంతా కూడా అలా చేసేద్దాం. అయితే చీల్చు పావని, చీల్చు ఇలాగా ఒకటే, అది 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 చీల్చు.
ఎలాగా ఇలా చేల్చాలా, ఇది పొగలు వచ్చేస్తున్నాయి చేల్చడం.
కాలుతుందా చెయ్యా?
అబ్బే కాలట్లేదమ్మా.
అయ్యో సారీ సారీ సారీ. ఓకే, మొత్తం అంతా చీల్చే అయితే జాగ్రత్త.
వచ్చి ఇంకెంతే ఇలాగా ఇగో ఇలా
ఓకే, మొత్తం అంతా కూడా అలా చేసేద్దాం.
వచ్చేస్తుంది.
అయితే వాన అయితే మాత్రం ఇరక్కొట్టిందండి నిన్న నైటు, మొన్న నైట్ వరుసగా ఒక 4 రోజులు వర్షాలని చెప్తున్నారు.
అంతే.
పిచ్చి పిచ్చి కింద కొడుతుందన్నమాట నైట్ టైం వర్షం. ఎండాకాలంలో వర్షం భలే విచిత్రంగా ఉందిలే. మన మసాలా కూడా రెడీ అయిపోయిందండి పౌడరు. ఇలాగా డ్రై రోస్ట్ చేసుకుని ఇలా అయితే పౌడర్ కొట్టేసుకొని రెడీ పెట్టేసుకోవాలి. ఇదిగోండి చాలాసేపటి తర్వాత మన చికెన్ తుక్కు తుక్కు అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని ఇలా ఇలా ఊపి చూపించాలి.
ఊపి చూపించాలన్నమాట అది. ఇంకా నెక్స్ట్ స్టెప్ అండి, నూనె అయితే వేడి చేసుకున్నాం. వేడిలోనే తుక్కు తుక్కు అయితే వేసేయాలన్నమాట.
మరి నూనె బాగా కాగిచ్చేసి కాకుండా కొద్దిగా మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి.
ఓకే ఓకే, పేలుతుందండి, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. జస్ట్ మిస్ ఇప్పుడు చేసి ఎట్టుకెళ్ళిపోదును. మొత్తం అంతా పట్టదు అనుకుంటలే.
పట్టదు, రెండు చాలు.
2 వాయిలు వేసుకోవాలి.
చికెన్ తొక్కు అయితే ఏగిపోయిందండి చూడండి.
ఇలా ఉండంగానే తీసేసుకోవాలి హరి. ఇంకా వేగితే ఏంటంటే క్రిస్పీగా అయిపోతుంది, అప్పుడు పకోడీలా ఉంటుంది, అప్పుడు పచ్చడి తిన్నట్టు ఏం బాగుంటుంది.
ఓకేరా, ఓకేనా.
అందుకని ఇలాగే తీసేసుకుంది సరిపోద్ది. ఇదిగో బాగా లోపల దాకా వేగిపోయింది.
ఏగడానికి ఈజీగా అయిపోద్ది అనుకుంటారు కానీ కొంచెం టైమే పడుతుంది.
సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా వేపుకోవాలి. ఆ వేపే దాంట్లోనే ఉంటుంది మ్యాజిక్ అంతా.
భలే ఉంది చూడండి.
అదిగో ఆ బోన్స్ ఇంకా అలా వేస్తే ఎందుకులే వేస్ట్ చేయడం అని, ఊరితే టేస్టీగా ఉంటాయి ముడిసెలు.
జాగ్రత్త. ముడిసెలు ముడిసెలు కానీ మంచి టేస్టీగా ఉంటుందండి ఈ పచ్చడి. పావని లాస్ట్ టైం షార్ట్ వీడియో చేసినప్పుడు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్.
ఈజీ అండి, కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఇంట్లోనే ప్రశాంతంగా చేసుకుంటే ఇంటిల్లిపాది తినచ్చు.
అది
ఇంకా అవి కలుపుతారు ఇవి కలుపుతారన్న భయం పెట్టుకొని తినే కంటే మనమే కాబట్టి ఏం కలిపినా మనమే కలుపుతాం కాబట్టి మనకి తెలిసిద్ది ఏం కలుపుతున్నాం.
అదండి సంగతి. చూడండి మొత్తం అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. చూడడానికి రొయ్యి పొట్టు ఎన్ని రొయ్యల్లో ఉన్నాయి.
<chuckles> మరి అదే కదా, తొక్కు తొక్కు చికెన్
ఓకే, మొత్తం అన్నీ కూడా మరీ క్రిస్పీగా కాదండి,
క్రిస్పీగా కాదండి, ముక్క మనం నవ్వులుతుంటే కొంచెం మెత్తగానే ఉండాలి.
అది.
మరి పకోడీల్లో అయిపోతే మనకు అసలు ఆ టేస్ట్ తెలియదు, మనకు తెలిసిపోద్ది. ఇదిగోండి చూడండి, ఈ లోపల ఇదిగోండి మెత్తదనం అలాగే ఉంటుంది. కొంచెం అన్నా మెత్తదనం లేకపోతే పికిల్ బాగోదు.
ఇప్పుడు ఇదే ఆయిల్ అండి, మనం ఏదైతే చికెన్ అయిపోయామో అదే ఆయిల్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసామండి.
2 పెద్ద స్పూన్స్
2 పెద్ద స్పూన్లు.
ఆ క్వాంటిటీకి సరిపోతుంది.
ఎంతసేపు వేపాలి పావని?
ఇది కొంచెము ఆ స్మెల్ వచ్చింది మనకి వేగిన తర్వాత, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. మాడకూడదు అలా అని. ఈ మన పచ్చడి టేస్ట్ అంతా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేపుకోవడం, మన మసాలా వేపుకుంటాం కదా డ్రై రోస్ట్, అందులోనే ఉంటుంది.
ఓకే, మొత్తం అంతా ఏగిపోయిందంటే అండి ఇంకా దించేస్తుంది పొయ్యి మీద నుంచి. ఇక్కడ పెట్టుకో.
చాలామంది ఈ వీటిలోనే ఏం చేస్తారంటే కారం, ఈ మసాలా ఇవంతా వేసి మళ్ళీ దీన్ని పొయ్యి మీద, ఈ నూనె పొయ్యి మీద ఉన్నప్పుడే కారం మసాలా అవంతా వేసి మళ్ళీ ఆ బాయిల్లో నా వేడి మీదే మళ్ళీ ఇంకొంతసేపు ఉంచుతారు.
వీటిల్లోనే అంటే పొయ్యి మీద ఉన్నప్పుడు.
నేను అలా చేయను, అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు కదా. ఇదంతా పౌడర్స్ అంతా డ్రై రోస్టే కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఇలా చేసేసుకోవడమే. ఇది హరి పౌడర్ వేసేస్తున్నా. ఈ పౌడరే మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంతే వేసుకోవచ్చు.
ఓకేరా.
ఒక ఫుల్ గ్లాస్ కారం వేసాను. ఉప్పు అయితే ఒక ఫుల్ గ్లాస్కి ముప్పావు గ్లాస్ ఉప్పు వేస్తా హరి. జనరల్గా ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ ఉప్పు వేసుకుంటారు. మనం ఏంటంటే చికెన్లో ఉప్పు వేసే బాయిల్ చేస్తాం కాబట్టి ఇది సరిపోద్ది. ఒకవేళ తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎక్కువైతే అడ్జస్ట్ చేయలేం.
అంతేలే.
ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయించాం కదా, నూనెతో సహా పేస్ట్ని అందులో తిరగేసేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకోవడమే.
మిక్సింగా?
ఇంకా మిక్చర్ కలిపినట్టు కలిపేయడమే, అంతేనా?
<chuckles> మిక్చర్ కలిపినట్టు కలిపి.
మన బూందీ మిక్చర్ గట్రా ఉంటుంది చూసారా, అటుకుల మిక్చర్ రోడ్డు మీద అలా కలపడమే.
<chuckles>
ఇంకొంచెం చూడండి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది.
పొద్దున్న మనం ఇప్పుడు ఇది చల్లారి నెక్స్ట్ డేకి పీల్చుకుని అంటే సరిపోతే ఇది సరిపోద్ది, లేదంటే పీల్చేసుకునిద్ది. అప్పుడు నిల్వ ఉండాలి కాబట్టి కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. వెంటనే తినేసే పని అయితే ఇంకా ఇలాగే ఉంచుకోవడమే.
పావని ఏంటి ఇంకా అయిపోయినట్టేనా?
హరి ఇది ఇంకా కొద్దిగా చల్లారాలి. మనం ఏం చేద్దాం అంటే మార్నింగ్కి కొంచెం ఊరిద్ది, అప్పుడు నిమ్మకాయ పిండుకుందాం.
ఓకే.
చల్లారాక వెంటనే పిండుకోవచ్చు ఒక 2 అవర్స్కి అలాగా. కాకపోతే మనం మార్నింగ్ పిండుకుందాం, కంగారే ఉంది.
ఓకే, బాగా అయితే ఊరుద్ది నైట్కి.
ఊరిద్ది. నూనె ఏది సరిపోవడమో ఏదనేది రేపు కనిపించేసిద్ది అనమాట.
ఓకే.
ఒక్కొక్కసారి నూనె పీల్చేసుకునిద్ది, అందుకని చెప్తున్నా అలాగా.
సరేరా, ఇదైతే నైట్ అంతా ఊరనిద్దాం అయితే.
ఊరనిద్దాం, మార్నింగ్ చూసుకుందాం.
ఓకే, ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసారు కదా. ఇంకా నేను కూడా పొద్దున్నే లేచి నీట్గా రెడీ అయిపోయి టిఫిన్ బదులు వేడి వేడి అన్నం వండించుకొని తొక్కు పచ్చడి వేసుకొని అయితే తినేస్తానండి. నైట్ అంతా బాగా ఊరిద్ది కదా. ఇంకైతే మార్నింగ్ నిమ్మకాయ అయితే పిండిద్దంట, మళ్ళీ అప్పుడు కలుద్దాం. ఓకేనా? Good night. Good morning అండి. ఇంకైతే పావని నిమ్మకాయ పిండేస్తుందంట ఆ చికెన్ తొక్కు పచ్చడిలో. నిమ్మకాయ పిండేసిన తర్వాత టేస్ట్ అయితే చేద్దామండి. ఓకే పావని, ఒకసారి ఓపెన్ చేయ ఫస్ట్. ఎదురా నూనెది?
నేను చెప్పాను నూనె పట్టి ఉంది ఇదిగో.
ఉందిలే, అడుక్కుంది.
అంటే కొంచెం నిల్వ బాగా తిని బయటికి పంపించుకునేటప్పుడు ఇంకొంచెం నూనె అట్లా వేసుకొని ఎక్కువ నూనె, మనకి గ్రేవీ కావాలన్నా కొద్దిగా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ అదంతా యాడ్ చేసుకుంటే ఇంకా గ్రేవీ కనిపించిద్ది.
సరిపోద్దిలే ఫస్ట్ ప్రస్తుతానికి. ఇంకోండి. ఓకే, ఒక్క విషయం చెప్పనండి, మూత తీయగానే అసలు వాసన అయితే నెక్స్ట్ లెవెల్లో వచ్చిందనమాట. మామూలుగా లేదు, అసలే ఊరిపోతుంది నోరు, భలే ఉంది నిజంగా పావని, చాలా మంచి స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది మంచి.
గింజలు తీసేసి పిండేసుకోవడమేనా? అంటే ఇన్నైనా ఏమన్నా ఉంటుందా, మనకి తగ్గట్టు పిండుకోవచ్చా?
అంటే మనం పులుపు ఎక్కువ తింటే దాన్ని బట్టి. మామూలుగా అయితే నేను 1.5 నిమ్మకాయ పిండుతున్నా.
అదేలే,
మామూలుగా ఓన్లీ నిమ్మకాయ ఫ్లేవరే కావాలనుకున్న 2-3 పిండుకోవడమే
సరిపోద్దిలే. ఇంకంతేనా?
అంతే.
ఇంకైతే చికెన్ తొక్కు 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 పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. పాపా నిజంగా వాసన మాత్రం రఫ్ ఆడిచ్చేస్తుంది, మామూలుగా లేదులే. ఇంకైతే టేస్ట్ చేద్దామండి, మనమైతే అసలు ఆగలేము ఇక. అసలు చూస్తాకే భలే ఉంది చూడండి. అసలు
పీసులు పీసులుగా ఉంది కదా.
కలుపుదాం పీసులు పీసులుగా. బా
ఎక్కువ కలుపుకో, కొత్త పచ్చడి కదా, ముడ్డు మండిపోద్ది.
ఏం పర్లేదులే, మండితే మండిందిలే. అబ్బా బాబా, ఇలా పెట్టి ఇలా తింటే ఆహా, ఎక్సలెంట్. మధ్య మధ్యలో తగులుతుంటే ఫ్లేవర్ అది అదిరిపోయింది. నెక్స్ట్ లెవెల్ కుమ్మేసింది అయితే పావని మాత్రం.
నువ్వు తింటుంటే ఇక్కడికి వాసన వస్తుంది కలుపుతుంటే.
రాత్రి వాసన అదిరిపోయింది, ఇప్పుడు మాత్రం కానీ ఇంకా సూపర్. నేనైతే తొక్కు పచ్చడితో తొక్కు తొక్కుని తినేస్తా. మీరు కూడా ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. ఓకేనా? Bye bye.
Bye అండి.